Hi hello welcome back to our channel chinninagu's world. Today mini vlog వచ్చేసి ఈరోజు లంచ్లోకి అయితే నేనైతే దోసకాయ టమాటా ఎండు చేప కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే ఎండు చేప ముక్కలు అయితే వేపుకొని అయితే మా పక్కనైతే పెట్టుకోవాలి. అదే కళాయిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు వేసి మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి అయితే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసి అందులోకి అయితే మనం ఎండు చేపలు ఫ్రై చేసుకుని ఎండు చేపలు అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. యమ్మీ యమ్మీగా ఉండే ఎండు చేప దోసకాయ టమాటా కర్రీ అయితే రెడీ అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.